తీర్థాలు ఎన్ని రకాలు? తీర్థ ప్రసాదాల్లో నాలుగు రకాలు ఉంటాయి. జలతీర్థం, కషాయ తీర్థం, పంచామృత తీర్థం, పానక తీర్థం. ఇప్పుడు జలతీర్థం అంటే ఏంటి అన్నది తెలుసుకుందాం. ఈ తీర్థం ద్వారా అకాల మరణం, సర్వరోగాలు నివారించబడతాయి, అన్ని కష్టాలు ఉపశమనాన్ని ఇస్తాయి ఉపశమనాన్ని ఇస్తాయి మనకు. బుద్ధి అధర్మం వైపు పయనించకుండా అడ్డుపడుతుంది ఈ తీర్థం, జలతీర్థం తీసుకోవటం వల్ల. ఇంకా కషాయ తీర్థం. ఈ తీర్థం కొల్లాపురంలోని మహాలక్ష్మి దేవాలయం, కొల్లూరు మూకాంబికా దేవాలయంలో, హిమాచల్ ప్రదేశ్లోని జ్వాలామాలిని దేవాలయం, అస్సాంలోని శ్రీ కామాఖ్య దేవాలయంలో ఇస్తారు. రాత్రి పూజ తర్వాత తీర్థాన్ని కషాయ రూపంలో పంచుతారు. వీటిని సేవించటం ద్వారా కనిపించే కనిపించని రోగాలు త్వరలోనే నయమవుతాయి కషాయ తీర్థం ద్వారా. ఇక పంచామృత అభిషేక తీర్థం తెలుసు కదా మనందరికీ. పంచామృత సేవనం ద్వారా చేపట్టిన అన్ని పనులు దిగ్విజయంగా పూర్తి కావటం మరియు బ్రహ్మలోకం ప్రాప్తిస్తుంది. ఇప్పుడు పానక తీర్థం అన్నమాట. ఇక్కడ శ్రీ మంగళగిరి నరసింహస్వామి దేవునికి, అహోబిలం నరసింహ దేవునికి పానక నైవేద్యంగా పెట్టడం, పానకాల స్వామి, పానకాల నరసింహస్వామి దేవునిగా ఖ్యాతి నర్జించారు. కారణం, స్వామికి పానకాన్ని నైవేద్యంగా పెట్టి వచ్చే భక్తులకు పానకాన్ని తీర్థంగా పంచుతారు. ఈ పానక తీర్థాన్ని సేవిస్తే దేహంలో ఉత్సాహం ఎక్కువ అవుతుంది, కొత్త చైతన్యం వస్తుంది, దేహంలో ఉండి వేడి సమస్థితికి వచ్చేస్తుంది. వేడి ఎక్కువ ఉంటే అది మామూలు సమస్థితికి వస్తుంది. ఈ విధంగా చేస్తుంది. రక్తపోటు ఉన్నవారికి తల తిరగడం, నోరు ఎండిపోయినట్లు ఉండడం జరగదు అన్నమాట. ఎముకలకు సంబంధించినది వ్యాధులు నయం అవుతాయి, నీరసం దరిచేరదు, ఆకలి బాగా వేస్తుంది. దేవుని తీర్థమైన పానకం సేవించటం ద్వారా మధుమేహ వ్యాధి అదుపులో ఉంటుంది. జీవితంలో శత్రువుల బాధ ఉండదు, బుద్ధి చురుకుగా పనిచేస్తుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. సర్వేజన జ్ఞాపక శక్తి పెరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు.